విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ గుంటూరు ధర్నా చౌక్ వద్ద రైతు సంఘాల కార్మికులు, విద్యార్థి సంఘాలు నిరసన చేపట్టాయి. స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందన్న సాకుతో ప్రైవేటు పరం చేయడం సరికాదన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, విపక్ష పార్టీలు ఉక్కు పరిశ్రమ పరిరక్షణకు కట్టుబడి ఉండాలని రైతు సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో 32 మంది ప్రాణత్యాగాలతో సాధించుకున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం ఎలాంటి పోరాటానికైనా సిద్ధమేనని హెచ్చరించారు.
పోరాడి సాధించుకున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తా ఉంటున్నారు. 22,000 ఎకరాల భూమిని అమ్మటానికి కేంద్ర ప్రభుత్వం రెడీ అయింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పోరాటం చేసిన తర్వాత ఆపేశారు. ఈ రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిలబడింది అంటే అది ఆంధ్రదేశంలో ఉన్న ప్రజలు, ముఖ్యంగా విశాఖపట్నం కార్మికులు, విద్యార్థులు పోరాటం వల్ల నిలబడింది. దాన్ని ఖచ్చితంగా కాపాడుకుంటాం.
విశాఖ ఉక్కు 1,00,000 మంది ఉపాధి కలిగిస్తుంది. పరోక్షంగా ఒక 2 లక్షల మందికి రకరకాల రూపంలో ఉపయోగపడుతుంది. అంటే ఇల్లు నిర్మించుకోవడానికి కానీ ఇతర అవసరాలకి విశాఖ ఉక్కులో ఉన్న స్టీల్ అంతా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఉపయోగపడే విశాఖ ఉక్కు అదే లాభాల్లో కూడా ఉంది. ఇలాంటి విశాఖ ఉక్కుని నష్టాల బాట కావాలని చేసి ఒక కేంద్ర ప్రభుత్వం కుట్ర చేసి ఇవాళ విశాఖ ఉక్కు ప్రైవేటు పరం చేయడానికి సిద్ధం చేశారు. ఇది సహించరాంది. విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా మేము రైతు సంఘాలుగా సపోర్ట్ చేస్తున్నాం.